చదువు కాబట్టి నువ్వు లేని బడి పోతలేదు, నువ్వు లేని ఇంటికి వత్తలేదు, నువ్వు లేని అన్నం తింటలేదు, నువ్వు లేని బడి పోతలేదు. బండి బుర్రు అంటే బ్యాగు సంఖ్యలు పెడతాంది. అందుకొరకే నీ బిడ్డ నువ్వే సరే చెప్పుకోవయ్యా.
అరే రాజా నేపాల రాజు ఏమనుకున్నాడమ్మా? మరి ఎగిరంగాడి పిల్లలు ఏ ఇంటి లోపల ఉన్న ఏ తల్లికైనా బాధ, ఏ తల్లికైనా బాధ ఉంటుంది. మా కాలు దగ్గర ఆడంగా కళ్ళతో చూడంగా నా బిడ్డ పెళ్లి బిడ్డకు తలవారు వేసి మరి అత్తగారి పట్టణం సాగదోలినాక రేపు రేపటికల్లా మా ప్రాణం మీద సర్దిపోయిన మా జీవులు సరిగ్గా అంతే అవ్వ. రాదు నేపాల రాజు బిడ్డ దగ్గరికి వచ్చిండే అవ్వా. బిడ్డ నాకన్న బిడ్డ నా బిడ్డ, బిడ్డ నాకన్న బిడ్డ ఇంద్రవ్వ, ఎదివీర బిడ్డ వల్ల నువ్వున్నవా? చెప్పుదాను ఒక మాట నా బిడ్డ. బిడ్డ మనిషి అన్న తనకు మనం ఇష్టం వల్ల తెల్లారినామంటారు బిడ్డ. ఒకవేళ మా ప్రాణం పోతే నీ పెళ్ళి చూసే భాగ్యం మాకుంటది బిడ్డ. మా కాళ్ళు రెక్కాలంగా నా బిడ్డ, కళ్ళతోటి చూడంగా ఇంద్రవ్వ, ప్రేమతోటి పెళ్లి బిడ్డ నా బిడ్డ, ప్రేమతోటి పెళ్లి చేసి బిడ్డో నీ కాళ్ళు కడిగి కన్యదానం చేసి ఒక అయ్య చేతులు పెట్టినాక రేపు రేపటి కల్లా మా ప్రాణం పేన సచ్చిపోయిన మా జీవులు సరిగవంతి అవ్వా. నేను కన్న తండ్రినున్న బిడ్డ నా బిడ్డో, నా యొక్క మాటలైనా ఇంద్రవ్వా కాదు అన ఓకు బిడ్డ నా బిడ్డో, నీకు దండము పెడతా నా బిడ్డ, నీ కాళ్ళు మొక్కుతానే ఇంద్రవ్వా.
అప్పుడైనా కన్న తండ్రి అవ్వలారా, అంత తండ్రిగా తండ్రి రేపల్ల మహారాజు గిదగిద ఉరికి వచ్చి, ఓ బిడ్డో, ఓ బిడ్డ ఇందురవ్వా, నీకు పెళ్లి చేస్తాం బిడ్డ, నువ్వు కాదనకు బిడ్డ, నువ్వు కాదనేదంటే నీ కాళ్ళు మొక్కుతానిగా తండ్రి నే బల్ల మహారాజు. ఇక బిడ్డ కాళ్ళు మొక్కబట్టే అవలారో, గా తండ్రినే బల్ల మహారాజు బిడ్డ కాళ్ళు ఏనాడు మొక్కుతాండో అంతదాన్నిగా బిడ్డకు చాలు గుండె తల్లు అన్నది గుండెలకు బెల్లం అన్నయ్యవ్వా.
అయ్యో నానా నన్ను కన్న తండ్రి ఓ నాయనా, అయ్యా నా కాళ్ళు మొక్క ఓకే ఓ నాయనో. అందుకొరకే అంటారావా, ఎదిగిన బిడ్డ ఇంటి లోపల ఉండేదుంటే ఏ అవ్వయ్యకైనా రొమ్మున గుబ్బటి రొమ్మున ఉన్నట్టే ఉంటదాట. ఎందుకొరకు అంటే గా బిడ్డ బడికి పోయిన కాడ బదనామ తెత్తదో, నీళ్ళకు పోయిన కాడ నిందేదత్తదో, గా బిడ్డకు పెళ్లి చెయ్యాలి, అత్తగారింటికి పంపించాలని ఏ అవ్వయ్య కోరుకుంటారాట. అయ్యో నాన్నరారా నానా, నన్ను కన్నా తండ్రి, ఎందుకొరకు నాను నువ్వు ఎడతా ఉన్నావు? అందుకొరకే అన్నరవ్వ కులం పిల్ల కులానికే ఇస్తారు కాని కూరండుకొని ఎవరు తినరు. ఆడి పుట్టుక పుట్టినప్పుడు కన్నోళ్ళకు పేరు తేవాలి, కొన్నోళ్ళకు పేరు తేవాలన్నాట. ఆడి పుట్టుక పుట్టిందంటే ఎన్నడికున్నా అక్కడదే గాని ఇక్కడది కానీ ఒక్కరడవోరు. అగో ఆడిపుట్టుక పుట్టినప్పుడు భూదేవి చేకో వేయాలన్నాట. ఆ తండ్రినే పల్ల మారాదు కాళ్ళు మొక్కినప్పుడు ఆ బిడ్డకు తాలుగుండె తల్లు అన్నది. నాయనా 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 నే పల్ల రాజా, నా కాళ్ళు మొక్కగలి కాలం ఎవరి తల్లి ఏమనెత్తింది అమ్మా ఓ తల్లులారా, కాళ్ళ మీద వాళ్ళ తల్లి లేవనెత్తింది. నాయనా నువ్వు ఎందుకొరకు ఎడతావు, నీకు ఇష్టమైతే నాకు కూడా ఇష్టమే నానా పెళ్ళి అన్నది.
బిడ్డ మరి బిడ్డ ఇంద్రవతి మాట అన్నప్పుడు నే పల్లరాదు అన్నాడు. బిడ్డ పెళ్లి చేసుకునే పిల్లగాని ఇష్టం కావాలి, ఈ ఫోటోలో పిల్లగాని నచ్చిందా చూడు, నచ్చిందంటే నేను పెళ్లి చేస్తా, లేకుంటే వేరే పిల్లగాని మాట నేను పెళ్లి చేస్తానమ్మా.
ఆ పొలగాన్ని చిత్రపటం తీసుకొచ్చి గా బిడ్డకి ఇచ్చినప్పుడే గా బిడ్డ ఇంద్రవతి చిత్రపటానికి కళ్ళ చూడబోతే పొలగాడు ఎంత ముద్దు కనబడుతున్నాడమ్మా. సూర్యవేణి కలలు చంద్రవేణి కలలు కళ్ళల్ల కలియవేణి పల్లల్ల పలియవేణి ఈపుల ఇంజమని బొట్లే సింతామని ముగ్గురపు ఎంటికలు చంద్రపు పెదవులు కళ్ళే కలవరేకులు చెంపలే చెక్కుడద్దాలు పెదవులే వాలిపోయిన దొండమలమ్మ. అరే ఎంత చక్కటి వరుడోయమ్మ, ఎంత చక్కటి వరుడోయమ్మ, ఇంత మొత్తం ఉన్నాడో ఎంత చక్కటి వరుడోయమ్మ, ఎంత చక్కటి వరుడోయమ్మ, అయ్యా ఇంత ముద్దుగున్నాడో ఎంత చక్కటి వరుడోయమ్మ. అయ్యా ఇతరికి ఇడుదోడు అద్దమూల నీడోలే, ఇతరికి ఇడుదోడు పాపట్ల మెరుపులే నా పక్క కస్తాడో,
పాపట్ల మెరుపులే.
పిల్లగాడు కనుక నేను చూసినావా అంత పొద్దు కనబడతాడు. సూర్యుడా ఒక అరవై బాబు నేను కొడుతున్నట్టు ఇంద్రసేన మహారాజు కనబడతాడు. పెళ్లి కొప్పున్నది కాదు బిడ్డ ఇంద్రవ్వ.
బిడ్డ ఇంద్రవాది దేవిరా ఓ ఫోటో చూసి బిడ్డ పెళ్లి ఒప్పుకున్నది. ఒప్పుకున్నప్పుడు రాజు నేపాల్ రాజు అనుకున్నాడే, మరి ఆ ఇంద్రసేన మన ఫోటో ఇంట్లో పెట్టుకున్నాడు. బిడ్డ ఇంద్రవతి ఫోటో పట్టుకొని మంత్రి వాళ్ళ వేడిగా తిండు. ఇక ఓ కొడుక మంత్రులారా నాయన కొడుకో కొడుక మా బిడ్డ ఫోటో మీకు ఇస్తానా, మీ రాజు ఫోటో మా ఇంట్లో పెట్టుకున్నా, ఈ ఫోటో పట్టుకొని మీ రాజు ఉంచి మీ రాజు తీసుకొని వస్తే నా బిడ్డ నుంచి పెళ్లి చేస్తానా ఆయన.
నా బిడ్డ ఫోటో పట్టుకొని పోండు అన్నాడు. పోండు అన్న వరకు ఇద్దరు మంత్రులు సరే మంచిది అన్నారు. ఇంద్రసేన రాజు ఫోటో ఏమో అతని దగ్గర నుంచి ఇంద్రవతి ఫోటో పట్టుకొని ఏడంతరాల మాలు దిగిండ్రే. ఏడంతరాల మాలు దిగిన మంత్రి వాళ్ళు అనుకున్నారు, మరి వాళ్ళ మాత్రం అనగా ఇయ్యాల రేపు చూడకపోతే ఇల్లు లేనోడికి 20 లక్షలు అంటారు, పందిలు లేనోడు 10 లక్షలు అంటాడు, అట్టే గొట్టం పాయింట్ వేసుకున్నాడు అని ఇంటి ముందరికి వచ్చేట్టు నాకు 40 లక్షలు ఇచ్చిన పెళ్లి చేసుకుంటా అంటాడు. వరకట్నాలు పెద్దగా ఉన్నాయి. మరి రాజు మాత్రం అనగా నాకు ఒక్క కొడుకు ఒక్క బిడ్డ, కొడుకు పెళ్లి చేసినాక బిడ్డ పెళ్లి చేస్తే నా బరువు దిగుద్ది బిడ్డ అన్నాడు. కానీ బిడ్డకు వరకట్నం ఇంత ఇస్తానని ఒక్క మాట అనగబాయను. ఇంత ముచ్చట తెలుసుకొచ్చుకుందామని మాల దిగిన మంత్రోళ్ళు మళ్ళా మాల ఎక్కుతున్నారే అమ్మా మాయమ్మ. నాయనా పల్లరాజ 10,000 వందనాలు నాయన.
కొడక మంత్రులారా మీరు వెళ్ళిపోయారు అనుకున్నా, మళ్ళా చిన్న కొడక ఎందుకు కొరక వచ్చిన నాయన?
బిడ్డకు పెళ్లి చేస్తున్నట్టున్నావు కానీ మరి వరకట్నం ఇంత ఇస్తా అనకపోతుంది. నీ బిడ్డ వరకట్నం ఏ పాటిస్తావయ్యా?
కొడక మంత్రులు వచ్చిన సంబరమా సంతోషమాయే. కొడక నేను వరకట్న ఇవ్వలేను ఆ కొడక, ఇక ఈ పెళ్లి అయ్యలేను ఆ కొడక, వరకట్నం వెళ్ళి నీ పెళ్లి చేయలేను, నా బిడ్డ పూట నాకు ఇచ్చి మీ రాజు పూట పట్టుకుని మీ దేశం వెళ్ళిపోలే నానా.
వరకట్నం ఇవ్వలేను, ఈ పెళ్లి చేయలేను, వచ్చినాతో పట్టుకొని మీరు వెళ్ళిపోండి అని దారాజు మాట పలికినప్పుడే అవ్వా ఇద్దరు మంత్రి వాళ్ళు కనుక ఏమి ఇంతంత ముఖం చేసుకున్నారమ్మా. ఓ తల్లులారా, మనం ఏదన్నా పనికి పోయినట్టు ఏదుంటే ఆ పని మంచిగా అయినట్టు అంటే మనిషికి ఎంతో సంభ్రమం అనిపిస్తుంది. అవ్వా వెనకాడ పని కాకపోతే మరి అటువంటి ముద్దులు ఎత్తుకున్నట్టు అనిపిస్తుంది. మరి ఈ యొక్క మాత్రం మన పెళ్లి చేస్తా చేస్తా అని ఇదివరదాకానే ఇప్పుడు నేను చెయ్యాను అంటే మరి అయ్యా నేపాల రాజా ఒక మాట మరి మేము మంత్రి వాళ్ళ నువ్వు రాజు నిన్ను అడుగుతున్నాం మేము.
ఏమాట నాయనా?
అయ్యా వెనకటి కాలాన మాత్రం అనగా ఇప్పటికైనా మరి అటువంటి అయినా కానీ పిల్లను తెచ్చుకున్నా పిల్లను ఎత్తిచ్చినా కానీ అటేడు తరాలు ఇటేడు తరాలు చూసి పిల్లను ఇచ్చుడే కానీ తెచ్చుకునే కానీ చేయాలన్నారు పెద్దలు. ఒకవేళ కనుక నువ్వేమన్నా ఆలోచన చేసినావా, మా కొడుకు మరి మా యొక్క రాజు కనుక నేను ఇంద్రసేన రాజు లంగని తెలిసిందా దొంగని తెలిసిందా, రేపు పెళ్లి చేసినాక భార్యను సాధలేనోడని తెలిసిందా అయ్యా? ఇప్పుడు అన్నమాట మళ్ళీ ఇప్పుడే లేకబాయనాయనా ఓ నేపాల రాజా
కొడుకా మంత్రులారా, మీ రాజు గురించి నాకేం తెలియలేదు కానీ ఒక మాట నాన్న, నాకు ఒకగానో ఒక కొడుకు బల్లాని రాదు. నా బిడ్డ ఇంద్రావతి, కొడుకు పెళ్లి చేసిన కొడుకు భాగ్యవతి. నా కొడుకు తల్లిగారు పండుగ చేసుకుంటే నా కొడుకుని తీసుకొని నా కొడుకు తల్లిగారి పట్టణం వెళ్ళిపోయింది. పోయి 15 రోజులు పోయిన వాళ్ళు వాళ్ళకి తిరిగి రాలే. నా కొడుకు లేకముందు నా కొడుకు లేకముందు ఇలా కానీ ఒప్పుకుంటే నా కొడుకు ఎన్నెన్ని మాటలు అంటాడో నాయనో. కొడుకు రావాలి కోడలు వాళ్ళకి నీ పెళ్లి ఒప్పుకుంటానా, అందుకొరకే పెళ్లి చేయనన్నడా నాయన.
అని ఆ మాట అన్నాడు. ఆ మాట అన్నాక ఇక మంత్రులు ఏమన్నా మాట్లాడేటట్టుంటుందా? వాళ్ళ కుటుంబం ముచ్చట మేమేం మాట్లాడదామని చెప్పి వాళ్ళు గట్టి మీద వాడు ఉన్నారు. అయితే అమ్ముతా అనేటోడు అమ్ముతేనే అమ్ముతా అంటేనే కొనుక్కునేటోడు బేరం చేసి కొనుక్కుంటాడా? ఇక ఈయన ఏం మాట్లాడతలేడు. ఈ మంత్రులు అట్లా నిలుచున్నాక ఇప్పుడు రాజు కాబట్టి ఎప్పటికీ బాధో సాదో కట్టమో సుఖమో చెప్పుకోవడానికి ఊళ్ళో 10 మంది ఎప్పటికీ ఇంటి ముందట ఉంటారు. ఆ ఇంటి ముందట ఉన్న 10 మందికి అలా చూసిరు ఇదంతా. ఆ మంది వచ్చి మాత్రం రాజుతో ఒక మాట అన్నారు, నేపల్ల రాజా, ఇదివరకు దాకా జరిగే సంభాషణ అంతా మేము చూస్తున్నాం కళ్ళ నిండా. నువ్వు ఇదివరకు దాకా పెళ్లి చేస్తానంటివి, మళ్ళీ వాళ్ళు వచ్చినాక నేను చెయ్య అనబడుతుంది, వరకట్నం ఇయ్య అనబడుతుంది. ఎందుకు అని అడిగితే నా కొడుకు బల్లారాజు అత్తగారింటి వేడు, అత్తగారింటి కంటే రేపో మాపో అత్తడు, వచ్చినాక ఈ సంబంధం కాకపోతే ఇంకో సంబంధం అని నువ్వు అనబడుతుంది. అయ్యా మరి అటువంటి మాత్రం నీ కొడుకు నువ్వు భయపడుతున్నావు. నీ కొడుకు బల్లాని మహారాజును కాదని కనుక నాగటి మీద ఎద్దు నమ్ముకుంటలేవు.
ఊళ్ళో కట్టిన బంగులు అమ్ముతలేవు, ఊరవతల ఉన్న భూమిలో ఎకరం భూమి అమ్ముతలేవు. నీ బిడ్డకు పెళ్లి చేస్తున్నావు, నీ కొడుకును కన్నది అదే కడుపు, నీ బిడ్డను కన్నది అదే కడుపు. కొడుకు పెళ్లి చేసినావు, సగం బాధ్యత తొడిసిపోయింది. బిడ్డకు పెళ్లి చేస్తే పూర్తి బాధ్యత తొడిసిపోద్ది అయ్యా. మనిషి అన్న తనకు మనునిత్యం లేదు. ఇవాళ ఇంట్లో తెల్లార్థం అంటే అన్నం తింటే తిన్నది అరిగేదాకా నమ్మకం ఉంటలేదు. బయటికి పోయిన మనిషి కనుక ఏమి తిరిగి ఇంటికి వచ్చేదాకా నమ్మకం ఉంటలేదు నాయన. నీ కొడుకు బల్లాని మహారాజు ఏమన్నా హెచ్చు మాట మాట్లాడదంటే మేము ఊళ్ళో ఉన్న ప్రజలకు సమాధానం చెబుతాము. నీ బిడ్డకు వరకట్నం ఏపాటు ఒప్పుకుంటావో ఒప్పుకో. ఎందుకు అంటే ఎత్తిపోయిన లగ్గం ఏడేళ్ళ కూడా కాదు, కాళ్ళ కాడికి వచ్చిన బేరం కనుక నేను కాసికి పోయిన దొరకదయ్యా. నీ బిడ్డకు వరకట్నం ఒప్పుకోమన్నారు.
రాజింటికాడ ఉన్న వాళ్ళు 10 మంది ఒకటి మాట మాట్లాడారు. అప్పుడు నేపాల రాజు అన్నాడు, కొడక నాకు ఒక్క కొడుకు ఒక్క బిడ్డ కన్నా బిడ్డ పెళ్లి ఘనంగా చెప్తా, నా బిడ్డ ఇంద్రవతి ఏ పడి కట్టమెత్తానంటే 7 ఏళ్ళ కల్లా ఏడు ఇస్తారా, అయ్యో 7 ఏళ్ళ కల్లా బంగారం ఇస్తారా, 7 ఏళ్ళ కల్లా ఇస్తాది ఇస్తారా, 7 కల్లా ఎండిస్తా నా బిడ్డకి 7 కల్లా బంగారం ఇస్తా, 7 కల్లా ఇస్తాడు ఇత్త కొడక 7 కొల్లగా ఎల్ల జలుపాలు పోతాను ఆయన. అయ్యో ఘనంగా పెళ్లి
రామరా
ఓగడగా మంత్రులారా
రామరా ఘనంగా పెళ్లి చేత కొడుకు నాకేంది అని ఆ మాట మాట్లాడినప్పుడు మంత్రులు టాకు దెబ్బ ఉన్నారు కదా. మరి ఈ ముచ్చట పట్టుకుపోయి మహారాజుతో చెప్పినాక మళ్ళీ నా మనసు ఎట్లా మారుతుందో అని మనసులో అనుకున్నారు. ఓ నేపాల రాజు ఎట్లా పెళ్లి చేస్తానంటున్నావు, కట్నం ఇస్తానంటున్నావు కాబట్టి బ్రాహ్మణులు పిలిపించి ముహూర్తాలు పెట్టుకుందాము అన్నారు. బ్రాహ్మణుల విలువ పేరు అదేవి దేవుడు పంచాంగం చూడు అన్నారమ్మా. బ్రాహ్మణులు రానే వచ్చి అందుకని వెనుకమ్మ సిగ్గుపడ చూసిండ్రు, బావు బావునకమ్మ బావులలో చదివిండ్రు. ఇంద్రసేన మహారాజు ఇంద్రవతి పేరు మీద కనుక నీవి 7 రోజులకే లగ్గం వస్తాందో అన్నారు. 7 రోజుల లగ్గం అంటే ఏ తండ్రికైనా భయమే, ఏదో ఆడపిల్ల తండ్రికి. 7 రోజులు కాదయ్యా ఇంకొక ముహూర్తం చూడు అన్నారు. ఇంకొక ముహూర్తం అంటే 7 ఏళ్ళకు ఉన్నది మళ్ళీ వీళ్ళ పేరు మీద. కాగల్ల కార్యం కాక తీరన్నా అయి తీరింది. అయిన దానికి ఆయాసపడలేదు, జరిగిన దానికి సిద్ధపడేది లేదు. ఆ భగవంతుడే ముందట నడిపిస్తాడు. అయ్యా అదే లగ్గం ఖాయం చేయు అన్నాడు రాజు.
చెరొక లగ్న పత్రిక వేసి ఇచ్చిండ్రు. అటువంటి మంత్రులు ఒక లగ్న పత్రిక పట్టుకున్నారు. ఇంద్రవతి దేవి ఫోటో పట్టుకొని అయ్యా మేము పోతాను పెళ్లికే తల్లి వస్తామన్నారు. నందా నందానా ముకుందవదనా ఇంద్రసేన సంబంధగమనా అదే నంద నందన ముకుందవదనా. మంత్రివాళ్ళు బయలుదేరు తన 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 కనుకనేమి ఇంద్ర మహేంద్ర నగరం వచ్చిండ్రు. ఇంద్రసేన రాజు కనుకనేమి ఆ ఫోటో చూపెట్టిండ్రు. ఫోటో చూపెట్టినప్పుడు పాలాల నెయ్యొలిగినట్టు, నేతిల పాలొలిగినట్టు ఎంతో ముద్దుకున్నది ఈ పిల్ల అని చెప్పి సంబరపడ్డాడు ఇంద్రసేన రాజు. రాజు సంగతి అక్కడ ఉండగా కాదు తండ్రి దేవుడా, రాజు సంగతి ఏమో ఆ చోట ఉండంగా అగో అటువంటి కనుక రాజు సంగతి అక్కడ ఉన్నప్పుడు నేపల్ల మహారాజు అనుకున్నాడు, నా కొడుకు అత్తగారింటి వెంటు రేపో మాప రాబోతాడా, నా కొడుకు వచ్చేదాకా నేను అట్టిగట్టు ఉండాలి, మరి 7 రోజులకి పెళ్లి వచ్చానా అని రాజు నేపల్ల మహారాజు ఆగో ఇల్లంతా శుద్ధి పెట్టించి పెళ్లి పనులు ప్రారంభం చేసిండు. నాయనా కొడుకు రాకపోతాము కన్న తల్లి కనుకనేమి ఎదురు కూడా చూస్తా ఉన్నారు. నా కొడుకు కూడా బల్లాని మహారాజు అత్తగారి ఇంటికాడనా ఇక రాజుడు బల్లాని మహారాజు అరే ఏమని మాటలు మాటలంటాడు. అత్తగారింటి కాడున్న కన్న కొడుకు బల్లాని మహారాజు ఆగో ఏమంటూ ఉన్నాడే అమ్మా. తెలుసు అయ్యో దైవమో రాయో నానా. అప్పుడైనా బల్లాని మహారాజు ఇక బల్లాని మహారాజు.